జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవస్థానం శ్రీశైలంలో ఇక్కడ అందమైన ఈ ప్రదేశం పాలధార పంచదార సాక్షి గణపతి గుడికి సమీపాన అందమైన లోయలో ప్రశాంతమైన ప్రదేశంలో జగద్గురు ఆదిశంకరాచార్యులు తపస్సు చేసిన ప్రదేశం. కొండ పగులుల నుండి పంచదార ఐదు ధారలతో ఉరికి వచ్చే జలాలు ఏకకాలంలో ఒకే మాదిరిగా ఉంటాయి. ఒక్కో ధార ఒక్కో రుచిని కలిగి ఉంటుంది. ఒక ధార నీళ్లు తాగి తర్వాత ఇంకో ధార తాగితే మనకి తేడా తెలుస్తుంది. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్కడ ఉన్న నందిని అటు ఇటు తిప్పుతూ నవధాన్యాలు వేసి ఈశ్వరుని స్మరించి సుదూరంగా ఉన్న మల్లికార్జున ఆలయ విమానం పైనున్న శిఖరాన్ని చూడడానికి ప్రయత్నించాలి. అలా చూసే క్రమంలో ఆ వ్యక్తికి శిఖరం కనిపిస్తే కొద్ది దినాలలో చనిపోతారు. అతనికి పునర్జన్మ ఉండదు.
ఇది ఇప్పుడు చదవ చదవవసరం లేదు, ఒక ఫోటో తీసుకుంటారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో దగ్గరలో కుమారగిరి కొండపై త్రిపురాంతకేశ్వర స్వామి
ఇప్పుడు జై శ్రీరామ్ సార్ తీసుకొని ఆ, హాయ్ ఫ్రెండ్స్, మేము అక్కడికి వెళ్ళాం.
ఆగు, ఇక్కడ ఇందులో వచ్చేస్తుంది.
ఆలయం ఉంది.
ఆయన రిమూవ్ చేసేస్తాను, వాయిస్ రిమూవ్
శ్రీశైలానికి ముఖద్వారంగా విరాజిల్లుతున్న త్రిపురాంతక క్షేత్రం శైవ
సరే, వాయిస్ రిమూవ్ అని కొడతారా?
కైన్ మాస్టర్లో ఉంటుంది.
శైకేయ ఆలయాలలో అతి పురాతనమైనది. పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగిన రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్రపీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంతక క్షేత్రం.
శ్రీ మాత్రే నమః.
శ్రీచక్రపీఠంపై నిర్మితం కావడం వలన ఆలయానికి ప్రత్యేక విశిష్ట కలదు. శ్రీశైలం ఆలయం కంటే అతి పురాతనమైనది. ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్లేందుకు సొరంగ మార్గం ఉంది. పూర్వం మునులు ఈ దారిని వినియోగించేవారు, శ్రీశైలం వెళ్ళేవారు.
ఏ సొరంగ మార్గం అంట.
శిల్ప సంపద ఏడవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో నిర్మితమైంది. గోడలపై శాసనాలు కలవు. త్రిపురాంతకేశ్వరుడిగా స్వయంభూగా వెలిశాడు కుమారగిరి కుమారగిరి పర్వతం మీదన. ఇక్కడ చూస్తే ఒకసారి గమనించండి, అందమైన శిల్పకళలకు ప్రసిద్ధి చెందింది. ఇటువైపు గమనించండి, నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. ఇప్పుడు రెండు గోపురాలు మాత్రమే ఉండడం జరుగుతుంది.
అయిపోయింది వీడియోగ్రఫీ.
రెండు గోపురాలు నేల కూలినట్లుగా ఉంది.
గురు మీరందరూ యూట్యూబ్లో ఉంటారో మీరు అందరూ చూడండి.
ఇక్కడ గమనించండి, అనేకమైన శాసనాలు, పాత రాజుల కాలం నాటి శాసనాలు కలవు. ఒక్కసారి గమనించండి. ఇక్కడ అనేకమైన విగ్రహాలు, నాగు నాగులు, కో జంట నాగులు, ఇటువంటి విగ్రహాలు అనేకం కలవు. ఈ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం చాలా ప్రాచీనమైనది. ఇక్కడ గమనించండి ఒక్కసారి, ఈ శిలల పైన శాసనాలను గమనించండి.
సుదూరంగా ముందుకు వెళితే ఇది చాలా పాత ఆలయం అని మనకి తెలుస్తుంది. ఆలయం అయితే బాగుంది, కానీ ఇక్కడ సరైన వసతి సౌకర్యం కానీ సక్రమంగా మెయింటెనెన్స్ చేసే విషయం కానీ లేకపోవడం వలన ఈ విధంగా ఉంది. ఏ రోజు ఈ శ్రీశైలానికి కోటప్పకొండకు మధ్యన త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం ఉంది. ఎప్పుడైనా వెళ్తే ఒకసారి గమనించండి.
త్రాట గట్టి కొడుతుంది.
త్రికూటాది త్రికూటేశ్వర స్వామి ఆలయం కోటప్పకొండ. ఈరోజు కాకులు దూరని కారడవే అనే పదం మనం విన్నాం, కానీ కాకుల వాలిన కొండ గురించి ఎప్పుడు దక్ష యజ్ఞాన్ని భగ్నం చేసిన తరువాత మహాశివుడు చిన్న బాలుడుగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు త్రికూటాచలముకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే ఈ కోటప్పకొండగా పిలుస్తారు. కోటప్పకొండను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం. సో త్రికూటాచలేశ్వర స్వామి భక్తురాలు ఆనందవల్లి అమ్మవారు. ఆనందవల్లి అమ్మవారిని ముందుగా దర్శనం చేసుకున్న తర్వాతనే మనం స్వామివారిని దర్శించుకోవాలి. త్రికూటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావూరులోని సుందుడు అనే యాదవుడు భార్య కుందరితో కలిసి జీవించేవాడు. పైన ఉన్న త్రికూటేశ్వరుని దర్శించి సేవిస్తాడు సుందుడు. భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అనే పేరు పెడతాడు. పుట్టిన తరువాత కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. కోటప్పకొండ చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఏ రోజైనా మనం ఒక్కసారి దర్శించవలసిన ప్రాంతం కోటప్పకొండ. కోటప్పకొండ ఆలయంపై ఈ శివలింగం మూడు వైపులా శివుని ప్రతిరూపాలు కనిపిస్తాయి. ప్రత్యేకమైన ఆకర్షణ మరియు విష్ణువు, గణపతి మరియు అనేకమైన మూర్తుల కలవు. ఇక్కడ కోటప్పకొండ చరిత్ర మనం ఒక్కసారి గమనించవచ్చు. కోటప్పకొండ కోటప్పకొండను ఒక్కసారి దర్శించి త్రికూటాచలేశ్వరుని స్వామి దీవెనలు పొందండి. జై హింద్, భారత్ మాతాకి జై.